హలో అండి, హాయ్, నమస్తే, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మనకి వీడియో ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు పండగ సీజన్ కదా, బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను కదా. నిన్న చూపించినవి చాలా మందికి చాలా బాగా నచ్చాయండి. సో ఈరోజు చూపిస్తుంది ఒక కొత్త ట్రెండింగ్ మోడల్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది. నేను తీసుకొచ్చినవన్నీ కూడా ట్రెండింగ్ అవుతున్నాయి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఎప్పుడు అవైలబుల్గా ఉంటాను. ఇది వచ్చేసి మంచి బ్రైట్ కలర్ saree అండి. నేను తీసుకొచ్చిన శారీస్ అన్నీ కూడాను full full fully bright colour sarees అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది ప్యూర్లీ జార్జెట్ saree అండి. దీంట్లో స్పెషల్ ఏంటి అంటే వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇట్లాగా వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అట్లానే ఈ కింద డిజైన్ ఉంది కదా, హిప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ ఇలా ఉంటుంది హిప్ బెల్ట్. మనం వెనక మళ్ళీ టై చేసుకోవచ్చు. ఇదిగోండి, టై చేసుకోవచ్చు. saree అంతా కూడాను ఇలా ఉంటుంది అనమాట. మనకు వచ్చేసి గోల్డ్ కలర్ జరీ జరీ లైన్స్ వచ్చేస్తుంటాయి. సో ఇక్కడ చూసారా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసిన వెంటనే ఒక యూనిక్ మోడల్ లాగా అనిపించింది. సో దీని మీదకి వచ్చిన బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది మనకి. బ్లౌజ్ మొత్తం కూడా ఇలానే ఉంటుంది. కిందన హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా. సో మనకి హ్యాండ్స్కి ఫుల్ వర్క్ ఉంటుందండి. మిగిలిన బ్లౌజ్ పార్ట్ మొత్తం బుటీస్ వచ్చేస్తాయి అనమాట. సో హ్యాండ్ వర్క్ మాత్రం ఇక్కడ నేను మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, saree అంతా కూడాను సూపర్ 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 ఉంటుంది. దీంట్లో ఉన్న కలర్స్ ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తా. ఇది వచ్చేసి బాక్స్ ఐటమ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి అయితే నైన్ హండ్రెడ్ రూపీస్. నేను చాలా చాలా తక్కువకే ఇస్తున్నానండి మీకు. మీరు ఎక్కడికి వెళ్ళి అడిగినా కానీ ఇవి ప్రైస్ ఎక్కువే చెప్తారు కానీ తక్కువ అయితే చెప్పరు. సో దయచేసి అర్థం చేసుకోండి. మీకు కనుక ఇప్పుడు నేను చూపించే శారీస్లో ఏమన్నా కనుక నచ్చింది నచ్చాయి అనిపించినట్లయితే దీంతో పాటు ఇంకో మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. నిదానంగా ఉండండి, ఎందుకంటే ఇవి వచ్చేసి బాక్స్కి వచ్చేసి ఒక సెవెన్ శారీస్ ఒక సెవెన్ శారీస్ మాత్రమే వస్తాయండి. సో అందుకు seven or six, yeah five sarees maybe, yeah six sarees six sarees five sarees అలా వస్తాయన్నమాట. సో రెండు మోడల్స్ చూపిస్తాను. రెండిట్లో మీకు ఏది నచ్చిందో నాకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. నేను మీకు పిక్స్ కావాలంటే పిక్స్ కూడా పెడతాను. ఇది ప్యూర్లీ జార్జెట్. ఇప్పుడు నేను చూపించే టూ శారీస్ కూడా జార్జెటే అండి. మొత్తం వన్ బై వన్ కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఏదైతే నచ్చిందో అది మీరు కనుక ఇప్పుడు నేను చూపించే రెండు శారీస్ కూడా సేమ్ ప్రైస్ అండి, డిఫరెన్స్ అయితే ఏం లేదు. నైన్ హండ్రెడ్ రూపీస్, ఎక్స్ట్రాగా హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట, ఆఫ్లైన్ ఉండదండి. సో పండగ సీజన్ కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి, మీకు హెల్ప్ఫుల్ అవుతాయి. ఇదేంటంటే చాలా లైట్ వెయిట్ అండి, చాలా తక్కువ బడ్జెట్లో వచ్చిన saree అండి. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళి తీసుకుంటే ఈ saree ప్రైస్ ఖచ్చితంగా ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి టూ థౌజండ్ వరకు ఉంటుంది. సో తీసుకోవడానికి ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. మీరు స్టాక్ అయిపోతుంది ఏం భయపడాల్సిన పని లేదు, స్టాక్ చాలా ఉంది, తీసుకోండి. So one by one one by one మొత్తం అంతా కూడా షేర్ చేస్తాను నేను మీకు. సో ఇది బాక్స్ ఐటమ్ కాబట్టి మనకి ప్యాకింగ్ అయితే ఇలానే వస్తుందండి. సో దీంట్లో వచ్చేసి అన్నీ నేను చెప్పాను కదా, మొత్తం అన్నీ కూడా బ్రైట్ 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 కలర్స్ అని చెప్పి. సో ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రీన్, ఎమురాల పచ్చ అంటారు చూసారా, సో ఆ గ్రీన్ అనమాట. ఎంత బాగుందంటే saree అయితే. ఇదిగోండి చూసారా, ఇది వచ్చేసి హిప్ బెల్ట్, నెక్స్ట్ ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి saree. నేనైతే ఓపెన్ చెయ్యట్లేదండి, మీకు మంచిగా నీట్గా ప్యాకింగ్ ఉంటుంది. If damage ఉంటే నేను మీకు రిటర్న్ తీసుకుంటా, ఓకేనండి. సో మంచి గ్రీన్ కలర్ అండి, ఎమురాల పచ్చ అంటారు చూసారా, అదనమాట. Saree price nine hundred rupees only. So ఇది దీంట్లో ఉన్న సెకండ్ saree. హిప్ బెల్ట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. సో ఇలా ఉంటుంది హిప్ బెల్ట్ చూసారా. హిప్ బెల్ట్ డిజైన్ కూడా మీరు దీని మీదకే కాదు, ఈ హిప్ బెల్ట్ దేని మీదకైనా యూజ్ చేసుకోవచ్చు. సో ఇదొక ఇదొక కలర్. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ అండి. అంటే నేను చూపించింది ఇందాక చూపించింది ఒక గ్రీన్ అయితే ఇది ఒక గ్రీన్ అనమాట. చూపిస్తాను చూడండి. ఎంత నాకు నాకు బ్రైట్ కలర్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. సో అందుకే నేను ఏరి కోరి మంచి బ్రైట్ కలర్స్ తెచ్చుకున్నాను. So hip belt, blouse, saree, ప్రతిదానికి ఫోటో ఉంటుంది. saree కలర్ వచ్చేసి చూసారా, మొత్తం మనకి గోల్డ్ కలర్ జరీ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ అండి, చాలా మంచి సాఫ్ట్ క్లాత్, అసలుకి బరువు కూడా ఉండదు అనమాట, అంత బాగుంది. సో ఇదిగోండి కలర్ చూసారా, సేమ్ యాజ్ it is దీంట్లో ఉన్న కలర్సే ఉంటాయి. ఇదొక కలర్, నేను వేసుకుంది ఒక కలర్. నాకు బ్లూ అంటే చాలా ఇష్టం. అమ్మ ఈ వీడియో చూసిందంటే అబ్బా ఎప్పుడు బ్లూనేనా అని అంటది అనమాట. సో ఇదొక కలర్. ఇది వచ్చేసి మంచి మెరూన్ మెరూన్ కలర్ అండి. చాలా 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 మంచి లుక్ వస్తుంది. సో ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. చూసారా saree ఎంత బాగుందో. ఇది వచ్చేసి హిప్ బెల్ట్. ఇదిగోండి బ్లౌజ్కి మంచి వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ క్లాత్ కూడా చాలా మంచిది. కొన్ని క్లాత్లు సరిగ్గా ఉండవు కదా, బట్ ఈ క్లాత్ మాత్రం సూపర్ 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 క్లాత్ అండి. ఇదొక కలర్ అనమాట. సో నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. దీంట్లో మనకి బ్లాక్ కూడా వచ్చింది, కావాలంటే తీసుకోండి. సో ఇప్పుడు నేను చూపిస్తుంది బ్లాక్. చాలా మంది బ్లాక్ ఇష్టపడతారు కదా, అంటే పండగలకైతే వేసుకోరు కానీ మామూలుగా అయితే బ్లాక్ ఇష్టపడతారు కదా. సో ఇదిగోండి blouse, hip belt, saree same ఇక్కడ నేను కట్టుకున్నట్లే ఉంటుందండి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు అనమాట. సేమ్ నేను ఎలా అయితే కట్టుకున్నానో సేమ్ అలానే ఉంటుంది. ఇది ఇది అనమాట saree. saree క్లాత్ చాలా మెత్తని జార్జెట్ అండి, బరువు ఉండదు అనమాట అసలు. సో దీంట్లో ఉన్న లాస్ట్ కలర్ రెడ్. సో రెడ్ కలర్ అండి, రెడ్ కలర్ చాలా మందికి ఇష్టం కదా. ఇదిగోండి మంచి రెడ్, టొమాటో రెడ్ అంటారు కదా, ఆ రెడ్ బాగుంది. అరే ఈ సారీ ఈ సారీ తీసుకోవాల్సింది. సో స్టాక్ అయిపోద్దేమో లేకపోతే సేమ్ ఇలాంటి బ్లూ కలర్ లేదేమో అని మీరు అనుకోవచ్చు. అలా ఏం లేదండి, ఇలాంటివి ఇంకా బోల్డ్ ఉన్నాయి. మంచి మంచివే తెప్పించాను, స్టాక్ ఎక్కువే తెప్పించాను. ఎందుకంటే మంచిగా చూస్తున్నారు, మంచిగా కొనుక్కుంటారు. నిన్న చూసిన రెస్పాన్స్ని బట్టి ఇంకా బాగా తీసుకుంటారని నా ఒపీనియన్తో తెప్పించుకొని పెట్టాను ముందే. సో ఇది ఒక కలర్, ఇది వచ్చేసి రెడ్, మంచి రెడ్ అంటారు చూసారా, ఆ కలర్ అనమాట, టొమాటో రెడ్. ఇది వచ్చేసి హిప్ బెల్ట్. సో దీంట్లో వచ్చేసి ఉన్న కలర్స్ అయితే ఇవే అండి. నేను మీకు ఇంకొక ఇంకొక క్వాలిటీ ఇంకొకటి చూపిస్తాను. ఇవి ఇది నేనైతే ఇప్పటికిప్పుడు కట్టుకొని చూపించడం కష్టం, కానీ మామూలుగా చూపిస్తాను చూడండి. ఇది కూడా మంచి బాక్స్ ఐటమ్ అండి. ఇది కూడా వచ్చేసి ఎలా ఉంటుందంటే హిప్ బెల్ట్ వస్తుంది. ఇది కూడా ఒకసారి చూపిస్తాను, చాలా బాగుంటుంది ఇది కూడా. దీనికి కూడా ఇలా హిప్ బెల్ట్ వచ్చేస్తుంది. అంటే నేను రెండు వేర్ చేయడం కష్టం కాబట్టి షేర్ చేస్తున్నాను. సో బ్లౌజ్కి వచ్చేసి బ్లౌజ్ మొత్తానికి వచ్చేసి ఇలా వర్క్ ఉంటుంది అనమాట. ఒకసారి బ్లౌజ్ ఓపెన్ చేస్తాం, మీకు ఫోటో చూపిస్తాను అండి. ఇదిగోండి ఫోటో చూసారు ఎలా ఉందో, సో అలా వస్తుంది అనమాట. అయినా బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేస్తాను. బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుందండి, చూసారా, మంచి వర్క్ అనమాట. బ్లౌజ్ మొత్తానికి కూడా ఈ ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి మనకి ఎలా ఉంటుందంటే మగ్గం వర్క్ టైప్లోనే ఉంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉంటే చూసారా, సేమ్ ఆ టైప్లో ఉంది, చాలా బాగుందండి. సో అసలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా నెక్కి అయితే ఫ్రంట్ బ్యాక్ ఫుల్ వర్క్ ఇచ్చారండి. ఇదిగోండి ఫుల్ వర్క్ ఇచ్చారు. సో హిప్ బెల్ట్ వచ్చేసి దీనికి కూడా ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఏనుగు ఏనుగులు రెండు వచ్చేస్తాయి హిప్ బెల్ట్కి, ఏనుగులు రెండు. saree వచ్చేసి ఎలా ఉంటుందంటే ఇదిగోండి ఇలా ఉంటుంది. మీకు క్లియర్ అండి, వీడియోలో ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది, డిఫరెన్స్ ఏమీ ఉండదు. కలర్స్ కూడా డిఫరెన్స్ ఏమీ ఉండవు. సో ఇదిగోండి, అంటే నాకు ఇలాంటి శారీస్ అంటే బాగా ఇష్టం అండి. సో ఇది దీని క్లాత్ ఎలా ఉంటుంది అంటే కొంచెం మనకి ఆర్గాంజా టైప్లో మెత్తగా ఉంటుందన్నమాట, చాలా సాఫ్ట్ క్లాత్. సో ఇది వచ్చేసి జార్జెట్. సో ఇది ఇంకా లైట్ వెయిట్ అనమాట, ఇది ఇంకా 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 లైట్ వెయిట్. దీని ప్రైస్ కూడా మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో ఫుల్ బ్లౌజ్కి వర్క్ వచ్చినా కూడా నైన్ హండ్రెడ్ రూపీస్. అసలు ఏం పెద్ద మార్జిన్ ఏం వేయలేదండి, అన్నీ చాలా తక్కువకే ఇస్తున్నాను. ఎందుకంటే బిజినెస్ మనకి మంచిగా ఉండాలి అంటే ప్రైజెస్ చూసుకోకూడదు అనమాట. దీంట్లో ఫస్ట్ కలర్ ఇది, సెకండ్ కలర్ షేర్ చేస్తాను అని మళ్ళీ నేను పిక్స్ కూడా తీస్తానండి. సెకండ్ కలర్ వచ్చేసి ఇది, ఇది వచ్చేసి నేరేడి కలర్, పర్పుల్ కలర్ అంటారు చూసారా అది.
మీకు ఒకటి సపోజ్ ఓపెన్ చేసి చూపించాను కాబట్టి అన్నీ ప్రతిదీ ఓపెన్ చేయాల్సిన పని లేదని నేను అనుకుంటున్నా. సో ఇది blouse and hip belt saree. Colour మాత్రం సూపర్ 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 ఉందండి. అస్సలు మీరు దేనికి ఇబ్బంది పడాల్సిన పనిలే, కింద పడిపోయింది. సో ఇవన్నీ మళ్ళీ నేను సర్దుకోవాలండి. సర్దుకొని చేసేసరికి నా టైం అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్, ఇదిగోండి ఇలా ఉంటుంది. కొంచెం ఈ saree కలర్స్లో కొంచెం అది కూడా కలుస్తుంది, ఈ ఈ ఈ డిజైన్ కూడా కలుస్తుందండి. ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి హిప్ బెల్ట్, బ్లౌజ్, ఇది వచ్చేసి saree. అంటే ఎమురాల పచ్చ అంటే ఏమంటే ఏం కలర్ ఏ ఏం కలర్ అంటారంటే మనకి మెహందీ కలర్ అంటారు చూసారా, సేమ్ అదే కలర్. కట్టుకుంటే సూపర్ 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 ఉంటారు ఎవరైనా కానీ. సో షూర్గా ట్రై చేయండి శారీస్. సో నెక్స్ట్ ఇది ఒక కలర్ ఈ మోడల్లో, ఇది బ్రైట్ గ్రీన్ అండి, bright green, bright green, hip belt, blouse, saree. చాలా చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది. అంటే పార్టీ వేర్ అనమాట. కట్టుకుంటే మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి అట్లా వెళ్ళేటప్పుడు కట్టుకోవచ్చు, వేర్ చేసుకోవచ్చు. సో ఇంకొకటి చూద్దాం. సో ఇది వచ్చేసి బ్రౌన్. చాలామందికి బ్రౌన్ కలర్ శారీస్ ఉండవు కదా, సో ఇది బ్రౌన్. ప్రతిదానికి బ్లౌజ్కి బ్రౌన్ అంటే saree కలర్ ఏది ఉంటే ఆ కలర్ వచ్చేస్తుంది అనమాట. హిప్ బెల్ట్, బ్లౌజ్, saree బాగుంది కదా, చాలా నచ్చింది నాకు కూడా. సో ప్రతి ఒక్కటి నేను తీసుకొని పెట్టుకుంటానండి నేను తీసుకొచ్చిన వాటిల్లో. ఈ కలర్ సూపర్ ఉంది. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ ఈ మోడల్లో హిప్ బెల్ట్ వచ్చిన మోడల్లో. సో ఇది వచ్చేసి మెరూన్ అండి, ఓపెన్ చేస్తాను. సో ఇదిగోండి. సో ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి saree. మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలన్నా కానీ మీరు తీసుకోవచ్చు. అది ఇది ఆ కలర్ ఈ కలర్ అలా ఏం లేదండి. సో ఇవే అండి శారీస్ మొత్తం అయితే ఇవే అన్నమాట. సో ఇంకా నన్ను వచ్చేసి కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. ఆ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా వీడియోలో వస్తుంది, మీరు చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.
ఫ్రెండ్స్, మీరు అడుగుతున్న క్వశ్చన్స్ వచ్చేది క్వశ్చన్స్ వచ్చేసి ఏంటి అంటే, గగన్కి యోమికకి వాళ్ళ ఫాదర్ గుర్తురారా అని చాలామంది నన్ను ఈ క్వశ్చన్ అయితే ఒకటే మీరు అడుగుతున్నారండి. సో ఏంటంటే అండి, ఒక్కొక్కసారి మనకి తెలియకుండా సడన్గా మన లైఫ్లో చాలా జరుగుతాయి. అలా అని చెప్పి అలా కూర్చొని బాధపడతాం, చాన్నాళ్ళు బాధపడతామండి. అలా బాధపడి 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 ఇంకెన్నాళ్ళని అలా బాధపడతాం? దాన్ని గురించి మర్చిపోవడానికి ట్రై చేయాలనుకుంటామా లేదా చెప్పండి? సేమ్ అట్లానే పిల్లలు ఏంటంటే, పిల్లలకి ఏం తెలియదని ఎందుకంటామండి? సో వాళ్ళకి ఈరోజు జరిగింది రేపు గుర్తుండదు అనమాట. అంటే ఎప్పటి నుంచో మనసులో ఉన్నాయి అయితే మర్చిపోరు, కానీ ఎక్కువగా చాలా వరకు పిల్లలకి అన్నీ కూడా మన మన వాళ్ళు అనుకుంటే పిల్లలకి అన్నీ బాగా గుర్తుంటాయండి. పిల్లలకి ఏంటి అంటే ఎవరైతే మంచిగా ప్యాంపరింగ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరే ఎక్కువగా ఉండాలి, వాళ్ళ దగ్గరే వాళ్ళతోనే ఉండాలి అని ఉంటుందన్నమాట. వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. వాళ్ళ నాన్నంటే గగన్కి చాలా చాలా ఇష్టం అండి. సో గగన్ మెంటాలిటీ ఏంటంటే, ఎవరు మంచిగా ఫుడ్ పెడుతున్నారు, ఎవరు మంచిగా వాడిని ట్రీట్ చేస్తున్నారు, ఎవరు మంచిగా అంటే వాడికి ఏంటంటే వాడిది వాడి వాడి మైండ్ వేరండి కొంచెం. గగన్ మైండ్ ఏంటంటే, నేను ఎక్కడికైనా ఊరెళ్ళాను అనుకోండి, ఇంక నా ధ్యాస ఉండదు అనమాట. వాళ్ళ నాన్న ఎక్కడికైనా ఊరెళ్ళారనుకోండి, ఇంకా ఆయన ధ్యాస కూడా ఉండదు. సో అట్లానే గగన్ పెద్దగా మిస్ అవ్వడండి. నాకు తెలిసి ఇన్ని మంత్స్లో గగన్ ఒక టూ టైమ్స్ అడిగాడు, అమ్మ నానేడి నానేడి అమ్మ అంటే. కారు ఒకసారి కనిపించింది. సో ఆ కార్ కనిపించినప్పుడు, ఇది ఈరోజు వ్లాగే అండి, ఈరోజు తీసాను నేను వాడిని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు గగన్ యోమి యోమికని కూడా తీసుకెళ్ళాను. సో కారు కనిపించినప్పుడు, అమ్మ మన కారు అమ్మ, మన కారు ఇదిగోమ్మా, నానేడమ్మా అని చెప్పి నన్ను ఆ రోజు స్కూల్ నుంచి వస్తుంటే అడిగాడు అనమాట. ఆ రోజు అడిగాడు. మళ్ళీ ఒకరోజు ఫోన్ గురించి వచ్చినప్పుడు, వాడు ఫోన్లో బొమ్మలు చూడటం అంటే ఇష్టం కదా. సో ఆ ఫోన్ ఉన్నప్పుడు, అమ్మ నాన్నైతే నాకు ఫోన్ ఇస్తాడు, నువ్వు ఇవ్వు అమ్మ, నేను నేను తిడతా అనమాట వీడిని, ఫోన్లో బొమ్మలు చూడకూడదు అని చెప్పి. సో నాకు ఫోన్ కావాలి, నాన్న కావాలని అప్పుడు అన్నాడు అనమాట. సో ఆ రెండు సార్లు తప్పించి ఇంకెప్పుడు అడగలేదండి వాడు. ఇంకా అంటే వాడికి ఏది అవసరం అయితే అప్పుడు అడుగుతాడు అనమాట, అంతకు మించి అయితే అడగడు. పిల్లలు ఏంటంటే పిల్లల మనస్తత్వం అలానే ఉంటుందండి. ఇంకా యోమిక సంగతికి వచ్చేస్తే, యోమిక చిన్నది, దానికి అసలు ఏం గుర్తుండదు. అమ్మ మాత్రం గుర్తుంటుంది కానీ ఇంకెవరు పెద్ద గుర్తుండరండి. ఎందుకంటే పిల్లలకి పిల్లల్ని పిల్లల సంగతికి వస్తే పిల్లల్ని బాగా చూసుకోవాలి, ప్యాంపరింగ్గా చూసుకోవాలి, ఫుడ్ పెట్టాలి. సో వాళ్ళకి అవే ఉంటాయి. కానీ అమ్మ ప్రేమ అమ్మ ప్రేమ ఎలాగైనా చాలా చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. సో యోమికకి ఏం తెలియదండి, యోమిక ఏజ్ అంత చిన్నది కదా. సో ఎవరినైనా చూస్తే గుర్తుపడుతుంది, కానీ ఇంకా కొన్నాళ్ళు కనుక చూడకుండా ఉంటే, ఇన్ని మంత్స్ నుంచి చూడకుండా ఉంటే ఇంకా అసలుకి ఇంక యోమికకి ఏం తెలియదు అనమాట. ఇంక పెద్దయ్యాక అడిగితే నన్ను అడగొచ్చు అంతేగాని ఇంకైతే యోమికకి అస్సలు ఏం తెలియదండి తనకి. ఇది పిల్లల విషయం అయితే ఇదండి. అసలు ఏం అడగరు, ఇబ్బంది పెట్టరు, శుభ్రంగా చదువుకుంటూ ఉంటాడు గగను. పెడితే తింటాడు, అడుగుతాడు ఆకలి వేస్తే, బొమ్మలు చూస్తాడు, నాతో వచ్చి మాట్లాడతాడు, కబుర్లు చెప్తాడు. సో ఇంక ఇట్లాగా స్నాక్స్ ఏమన్నా కావాలంటే అడుగుతాడు. సో ఇట్లా ఉంటుందండి పిల్లల సంగతి అయితే ఇట్లా ఉంటుందన్నమాట. సో మీ డౌట్ అయితే క్లారిఫై అయ్యింది అనుకుంటున్నాను చాలా వరకు కూడాను. సో డౌట్లు రావచ్చు చాలామందికి, అదేం పెద్ద విచిత్రం అయితే ఏం కాదండి. పిల్లలు అన్న తర్వాత అడగకుండా ఉండరు. సో ఇప్పటికైతే పెద్దగా ఏమీ అడగలేదు, చెప్పాను కదా ఒక టూ టైమ్స్ అడిగారు అంతే. నన్ను ఏడవడం, గొడవ చేయడం అలాంటిది ఏమీ లేదనమాట, సాఫీగానే సాగిపోతుందండి. బట్ కొన్ని కొన్ని మనము ఫాస్ట్గా మర్చిపోవడమే మంచిది మన లైఫ్కి. అలానే గుర్తుపెట్టుకొని ఉంటే నేను పిల్లల్ని కేర్ చేయలేను, నన్ను నేను కేర్ చేసుకోలేను అనమాట. నేను గనక హెల్త్ పాడైతే పిల్లలు పిల్లలకి సరిగ్గా ఫుడ్ పెట్టకపోవడం, సో ఇలా ఉంటుంది. అందుకే నేను స్ట్రాంగ్ అయిపోయానండి చాలా చాలా. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.